ఆర్థిక పరిస్థితి బాగాలేదంటూ సినీ నటుడికి సంబంధించిన వెంకీ సినిమాతో ఒక గుర్తింపు తెచ్చుకున్నటువంటి రామచంద్ర గారి ఇంటికి మనం వచ్చాము. అయితే తనకి కొంచెమన్నా తనకున్న ప్రాబ్లమ్ ని సాల్వ్ చేయడానికి నేను ఎక్విప్మెంట్ తీసుకొని వచ్చాను. డీటెయిల్స్ తెలుసుకుందాం. చెప్పండి, అంటే మీ పేరు, మీరు తెచ్చిన ఎక్విప్మెంట్ ఏంటి?
నా పేరు వెంకటరమణారెడ్డి అండి. సో ఇది వచ్చేసి సౌత్ కొరియన్ టెక్నాలజీతో కూడిన ఒక ఎక్విప్మెంట్ అండి. సో ఇది వచ్చేసి మన తెలంగాణలో సెకండ్ thermal therapy. సో ఈ ఎక్విప్మెంట్ ఏంటంటే మెయిన్ గా సర్వైకల్ అంటే మెడ భాగం నుంచి కింది భాగం వరకు స్పైన్ కి మసాజ్ చేసేటట్టుగా డెవలప్ అయిందండి. సో దీంట్లో మనం మసాజ్ చేయడం ద్వారా ఏంటంటే మన nervous system, blood circulation activate అవ్వడానికి మనం ఫిజియోథెరపీ చేయిస్తున్నా అని చెప్పారు సార్. దాంతో పాటుగా ఇది కూడా అడిషనల్ అడ్వాంటేజ్ గా ఉంటది అని చెప్పేసి నేను నిన్న సార్ కాల్ చేసి రావడం అలా జరిగింది.
అంటే ఎన్ని రోజులు ఉంటుంది అది? అంటే ఈ రోజు ఒక్కరోజు పెట్టి తీసుకెళ్తారా, లేకపోతే ఏమైనా దీనికి ఏమైనా టర్మ్స్ అని ఉంటాయా, లేకపోతే సార్కి న్యాయం అవడానికి ఇన్ని రోజులు పెట్టాలా అది?
యాక్చువల్లీ ఇది ఏంటంటే sir, it's a day by day consistency result. ఒక్క రోజులో మనం ఈ థెరపీ తీసుకుంటే రిజల్ట్ వస్తుందని లేదు. ఫిజియోథెరపీతో పాటుగా ఇది చేయడం వల్ల అడిషనల్ అడ్వాంటేజ్ అన్నది ఉంటుంది. దీనివల్ల సార్ బెటర్ అవుతారు అని చెప్పేసి నా తరపున ఒక 1 మంత్ ఇక్కడ పెడదామని చెప్పేసి వచ్చింది.
అంటే మీరు ఎక్కడ ఉంటారు, అసలు మీకు ఇది చేయాలని ఎందుకు అనిపించింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పినట్టుగా ఇది తెలంగాణలో సెకండ్ లూగాబెస్ట్ సెంటర్ అండి. మాది నాగోల్లో రోడ్ నెంబర్ 1లో మా ఆఫీస్ ఉంటుంది. అక్కడ ఏంటంటే ట్రయల్, మేము రోజు మా దగ్గరికి వచ్చి ప్రతి ఒక్క ప్రాబ్లం ఉన్న వాళ్ళు వచ్చి థెరపీ తీసుకుంటూ ఉంటారు. బ్లడ్ థిన్నర్స్ ఇస్తారు. మామూలుగా పారాలైసిస్ వచ్చిన వాళ్ళకి ఏంటంటే బ్రెయిన్ థిన్నర్ ఇవ్వడం వల్ల కొద్దిగా బ్లడ్ సర్క్యులేషన్ అన్నది, హ్యాండ్ మూవ్మెంట్ కోసం కానీ ఫిజియోథెరపీ చేయించడం కానీ అవన్నీ జరుగుతుంటాయి. దాంతో పాటుగా ఇది కూడా కొద్దిగా సపోర్టివ్ గా ఉంటది అన్నది మెయిన్ కాన్సెప్ట్స్. ఇక్కడ చూస్తే ఇది సర్వైకల్ కి, థొరాసిక్ కి, లుంబార్ కి ప్రొజెక్టర్స్ ఉంటాయి, అంటే రోలింగ్ ఆబ్జెక్ట్స్ ఉంటాయి అన్నమాట. సో దీంట్లో మనకు మెయిన్ గా ఈ సర్వైకల్ లో పడుకున్నప్పుడు ఏంటంటే మెడ భాగానికి ఉన్న నరాలు, బ్లడ్ వెజల్స్ యాక్టివేట్ అవ్వడం, అట్లాగే లుంబార్ కి, థొరాసిక్ కి అంటే నడుం భాగానికి, కింది భాగానికి. సో ఆ ప్రొజెక్టర్స్ అన్నవి రోల్ అవుతూ మన నర్వస్ సిస్టమ్ ని యాక్టివేట్ చేయడం ఇందులో జరుగుతుంది. దీంట్లో మెయిన్ ఇంకోటి ఏంటంటే స్టోన్స్ కనిపిస్తున్నాయి కదా, ఇట్లాగే లోపల కూడా ప్రొజెక్టర్స్ అంటే హీటింగ్ స్టోన్స్ ఉంటాయి అనమాట. ఆ హీటింగ్ స్టోన్స్ వల్ల ఇది రోల్ అవుతూ దీన్ని మసాజ్ చేయడం ద్వారా మన బాడీలో ఉన్న కనెక్టివిటీ, ప్రతి ఒక్క ఆర్గాన్ కనెక్టివిటీ అనేది ఇంప్రూవైజ్ అవుతూ ఉంటుంది.
ఓకే, అంటే ఎంత పెట్టాలి, అది ఎలా తెలియాలి, అంటే మనం ఎంత వరకు ఉండాలి అని?
సో ఇది రిమోట్ బేస్ సార్. మనకి ఇక్కడ చూసుకుంటూ ఉంటే 38 మినిట్స్ ఉంది.
ఓకే,
సో టెంపరేచర్ వచ్చేసి 48 ఉంది. సో ఈ టెంపరేచర్ మనం కంట్రోల్ కూడా చేసుకోవచ్చు. తన స్పైన్ మొత్తానికి ఇది మసాజ్ ఇస్తూ ఉంటుంది.
Thank you అండి, thank you. ఇది అంటే తనకంటూ తను సపోర్ట్ చేయడానికి ఈ రోజు వచ్చి ఇక్కడ ఆయన కూడా చేస్తున్నందుకు ఆయనకు కూడా మన Mahi Media ద్వారా ఒక కృతజ్ఞతలు తెలియజేద్దాము. Studio.
Thank you. Thank you.